ఇవి రీసెంట్గా ఇవి మనోళ్ళు తోమిన గుంతలు. లోపలికి వేసాడు సొరంగం చూడండి. అక్కడ కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది గోడ కట్టి. కొన్ని వందల మంది అయితే పనిచేశారనమాట. ఈ ప్రాంతానికి మాత్రం ఎవరు రావటానికి మాత్రం ట్రై చేయొద్దు, ఒక్కళ్ళే మాత్రం రావద్దు. ఇలాంటి గొయ్యిలో పడ్డమంటే మాత్రం అంతే సంగతులు. జారి పడ్డానా వెంకటాయపాలెం అడవుల్లో ఇంత లోతైతే బావి తోమారంటే మాత్రం ఖచ్చితంగా వజ్రాలు దొరికాయి. తాడేసుకొని ఇదిగో ఇలాంటి చెట్టుకి గనక తాడేసుకొని తాడు కట్టుకొని లోపలికి గనక దిగి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాయపాలెం అడవుల్లో అయితే మన వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. వామ్మో, మనం పెద్ద కొండ అయితే ఎక్కాము. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెంకి సంబంధించిన అడవి ప్రాంతాల్లో అయితే మనం ఉన్నాం. ఈ ప్లేస్లో అయితే పెద్ద పెద్ద వజ్రాల గనులు అవన్నీ కనపడుతున్నాయి. కానీ ఇది మాత్రం రీసెంట్గా తోమిన తోమిన బావిలాగే ఉంది వజ్రాల కోసం. మొత్తం అటు చెట్టలు ఏదేదో సౌండ్లు వస్తున్నాయి. మనం చాలా కొండపైకి ఎక్కాం, కానీ మనకి ఒక ఆనవాలు అయితే దొరికింది. ఏంటంటే వజ్రాల వేట మనోళ్ళే కాదు, బ్రిటిష్ కాలం నాటి వజ్రాలు రత్నాలు దొరికే ప్లేసులు ఆ ఏరియానైతే మనం కనిపెట్టాం. వచ్చేసాం మనం. ఇవి రీసెంట్గా ఇవి మనోళ్ళు తోమిన గుంతలు. అంటే గత ఈ రెండు మూడేళ్ళు లేకపోతే ఐదేళ్ళు పదేళ్ళు అనుకుంటున్నాం. చూడండి గుంత ఎలా ఉందో. ఓ లోపలికి వేసాడు సొరంగం, లోపలికి పోయింది అది సొరంగం. కానీ మనం ఒక కొత్త ప్లేస్ అయితే కనిపెట్టాం. ఇంత కొండ మీద వజ్రాల బావిలు, వజ్రాల గనులు. ఒక ఆఫ్రికా, ఒక శ్రీలంక, శ్రీలంకలో ఆఫ్రికాలో గుంతలు గుంతలు బాయిలు బాయిలు భూమి లోపలికి ఎలాగైతే వజ్రాల వేటనైతే కొనసాగిస్తారో తోముకుంటూ, అలాంటి ప్లేస్ని అయితే మనం కనిపెట్టాం. ఎందుకు అలాంటి ప్లేస్ ఎలా కనిపెట్టామని మనం కనుక ఆలోచిస్తే చూడండి అక్కడ రాళ్ళన్నీ చూడండి, ఇక్కడ ఏదో వరుసగా బేర్చినట్లేదు, ఇక్కడ ఏదో గోడ కట్టినట్టుగా లేదు. ఇదేదో గుప్త నిధులకు సంబంధించింది అనుకోమాకండి, గుప్త నిధులకు కాదు ఇది, ఇప్పుడు కట్టిన గోడ కాదు అది. వజ్రాల వేటగాళ్ళు అంటే సుమారు పూర్వం. హే అదేముంది అడవిలో అట్లాంటివి చాలా కనపడతాయి అనుకుంటున్నారా? ఇదిగో ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి గోడ, ఇదిగో గోడ చూడండి, ఇక్కడ ఎంతలా గోడ కట్టారో. ఇదిగో గొండ, పెద్ద కొండ మీద గోడ, ఇది గోడ కట్టారు. గోడ కట్టి ఇవన్నీ బాయిలు అనమాట. పెద్ద పెద్ద రాళ్ళన్నీ మెట్టి కట్టారు. కానీ ఈ ప్లేస్ అంతా కూడా ఇప్పుడు ఎలా ఉంది, చీమల దూరని చిట్టడివి, కాకుల దూరని కారడివి లాగా అయిపోయింది. చూడండి గోడ కట్టారు చూడండి. ఇంత పెద్ద అడవిలో వజ్రాల రాజుల కాలం నాటిది తెలియదు కానీ, అలాగే బ్రిటిష్ కాలం నాటి ఏరియా తెలియదు కానీ, ఈ ప్రాంతం అంతా కూడా అసలు చాలా చాలా డిఫరెంట్గా ఉంది. మీకు చూపిస్తాను. ఈ గోడే కాదు, ఇక్కడ అన్నీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లు అయితే ఉన్నాయి. ఊరు నాయన ఎంత చూడండి గోడ ఎలా ఉందో. ఈ గోడ ఇప్పుడు కాదు, కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది ఈ గోడ కట్టి. ఇక్కడ ఈ గోడ కట్టారు అంటే లోపల ఇంకా చెట్టల్లో మంచి మంచి ప్లేసులు, వజ్రాలకు సంబంధించిన కొన్ని బావిలు, గుంతలు, గొయ్యిలు, లోయలు కూడా ఉండొచ్చు. మీకు ఆ ప్లేస్లు కూడా చూపిస్తాను. మనకు కూడా వజ్రాలు వెతకడానికి సరైన ప్లేసు, కరెక్ట్ ప్లేసు. ఇక మనం పెద్దగా ఆ ఊరు ఈ ఊరు తిరగకుండా సరైన ప్లేస్ అయితే దొరికిద్దని చూడాలి. వెళ్దాం. ఇటు కొంచెం దారిలాగా కనపడుతుంది, ఇటు వెళ్ళిపోదాం. అప్పు ఇదిగో ఇదిగో గుంత, ఇది ఒక మెరక చూడండి. ఇక్కడ చూడండి చెట్టు మలవల ఇక్కడ కరప ఇదంతా. ఇదిగో అదిగో అది బావి.
అదేం బావి అనుకోవచ్చు, కానీ ఇప్పుడు కాదు ఆ బావి. ఆ బావి అంతా కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం తీసిన బావి. ఆ బావిలో ఈ చెట్లన్నీ మలిసాయి. ఆ బావిలోంచి తోమి ఇది మీ మట్టి పోశారు. ఇక్కడ మట్టి పోశారు అంతా. అందువల్ల ఇక్కడ గడ్డి మలిసింది. పెద్ద పెద్ద చెట్లు మలవల. ఆ గుంతలో చెట్లు మలిసాయి, ఇక్కడ చెట్లు మలవల. ఈ మట్టి అంతా కిందికి జారిపోకుండా ఉండటం కోసమే అక్కడ మీకు గోడ కట్టారు. చూపించాను కదా, గోడ కట్టారనమాట. ఇంకా ఉన్నాయి, లోపలికైతే వెళ్దాం మనం. మంచి మంచి ప్లేసులు అయితే మనం వజ్రాల వేటగాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారంటే ఇట్లాంటి ఈ ఈ మట్టిని అయితే తోముతున్నారనమాట. ఈ కుప్పలు ఎక్కడైతే వీళ్ళు వజ్రాలు జల్లెడ పట్టారో, ఎక్కడెక్కడైతే జల్లెడ పట్టి మట్టిని కుప్పగా పోసారో ఆ కుప్పలను మాత్రమే తోముతున్నారు. మనం కొత్తగా ట్రై చేద్దాం. కొత్తగా అసలు ఏం ట్రై చేద్దాం, ఎలా ట్రై చేద్దాం అనేది మాత్రం నాకైతే తెలీదు. కానీ ఇలా చూసుకుంటూ పోవటమే. చూసుకుంటూ పోతే ఏమైనా అర్థమైతే చేయటం, లేకపోతే లేదు. ఇదిగో చూడండి, ఇవన్నీ పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళన్నీ ఇక్కడ వేశారు. చిన్న చిన్న రాళ్ళన్నీ అటు పోసారనమాట. ఆహా, ఇక్కడైతే మనం చూపిస్తాను మీకు. ఇక్కడైతే పెద్ద గొయ్యి ఉంది నడి కొండ మీద. వజ్రాల వేట అయితే ఇక్కడ. అసలు ఈ ప్లేస్లో ఒకప్పుడు కొన్ని వందల మంది అయితే పనిచేశారనమాట. కొన్ని వందల మంది డైలీ కూలోళ్ళని పెట్టించి వజ్రాలను అయితే వెతికిచ్చారు. ఇది ఆ ప్లేస్ ఇది. చూడండి ఎంతలా గుంతో, ఎంతలా బావి ఇది, పెద్ద బావి ఇది. వజ్రాల కోసం తవ్విన బావి ఇది. ఊరి నాయన, ఎన్ని పెద్ద పెద్ద చెట్లు. ఇంకా వెతకాలి, మీకు ఇంకా ఏదో ప్లేస్ చూపించాలని ఉంది. ఇదంతా తిరగాలి, కానీ దారి లేదు. దారి ప్రత్యేకించి ఉండదు మనకి. దారి ఇంతలా కొండ మీద అడవిలో దారి ఎవరు చేస్తారు, మనం తిరగాలి. కానీ ఈ ప్రాంతానికి మాత్రం ఎవరు రావటానికి మాత్రం ట్రై చేయొద్దు. ఒక్కళ్ళే మాత్రం రావద్దు. వచ్చినా కానీ ఎక్కువ మంది రావాలి, ఒక్కళ్ళిద్దరు మాత్రం వచ్చి ఇబ్బంది పడద్దు. ఎందుకంటే ఈ దారులు కనుక మర్చిపోయినా ఈ ప్లేసులో ఒక్కళ్ళు పోయి ఒక్కళ్ళు పోకపోయినా ఒక్కళ్ళు పోయి ఒక్కళ్ళు పోకపోయినా ఇబ్బంది పడతాం.
అబ్బో, దారి అర్థం కావట్లా, దారి మర్చిపోయా. ఎటో ఒకటి వెళ్ళిపోవటం, ఇంక దారి లేదు ఏం లేదు. ఓ నాయనా, ఓరి ఎక్కడుండి పెద్ద గొయ్యి అయితే ఉందిడా. వజ్రాల కోసం తవ్విన బావిది. ఓ అమ్మో, ఇలాంటి గొయ్యిలో పడ్డమంటే మాత్రం అంతే సంగతులు. అసలు ఏంది ప్లేస్ వెరైటీగా ఉంది ఇంతలా బాయా. కానీ ఇది ఇప్పుడు తవ్విన బావి కాదు, కొన్ని వందల సంవత్సరాల క్రితం తవ్విన బావి. ఏమాత్రం నేను దిగే అటు ఇటు తిరిగేటప్పుడు ఏమాత్రం జారి పడ్డానా ఇక అంతే సంగతులు. ఇక నేను తిరిగి రాలేను ఇంకా, ఎందుకంటే ఇంక లోపల నుంచి ఎలా వస్తావు. ఇక్కడ ఎవరు తోడు కూడా తోడు కూడా ఉండరు, ఎవరు కాకేసిన పలికే వాళ్ళు లేరు, వచ్చి నన్ను లాగే వాళ్ళు లేరు. ఇంత లోపల కొన్ని బావిలు. వెంకటాయపాలెం అడవుల్లో ఇంత లోతు బావి తవ్వారంటే మాత్రం బ్రిటిష్ కాలంలో కానీ రాజుల కాలంలో కానీ ఏ కాలంలో మరి జరిగిందో తెలియదు. ఇంత లోతు అయితే బావి తవ్వారంటే మాత్రం ఖచ్చితంగా వజ్రాలు దొరికాయి. తాడేసుకొని ఇదిగో ఇలాంటి చెట్టుకి గనక తాడేసుకొని తాడు కట్టుకొని లోపలికి గనక దిగి ఆ లోపల ఉన్న ప్లేస్ ఎలా ఉంది, ఆ లోపల ఉన్న మట్టి, ఆ లోపల ఉన్న రాళ్ళు, ఆ ప్లేస్ ఎలా ఉందనేది వెతకాలి. అబ్బో చూడండి, బ్లడ్ కూడా వస్తుంది. కానీ ఇలాంటి లోయలు ఇలాంటి బావిలు ఇవన్నీ అయ్యినట్టుంది. కానీ ఇవన్నీ మీకు చూపిస్తాను, మంచి మంచి ప్లేస్లు అయితే చూపిస్తాను. కానీ మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ ప్లేసుల్లో మాత్రం ఏ ఎలుగుబంట్లు ఉంటాయో ఏ చిరతగళ్ళు ఉంటాయో అని భయంగా ఉంది. ఇదిగో ఇక్కడ ఒక బావి ఉంది. అసలు ఇంతలా కొండ మీద బాయిలు తవ్వారంటే, అంటే వజ్రాలు దొరకాలంటే మాత్రం ఖచ్చితంగా గుంతలు తోమాలి అనని బ్రిటిష్ వాళ్ళు కానీ లేకపోతే రాజులు పరిపాలించినప్పుడు కానీ తెలియదు కానీ నిరూపించారనమాట. ఇంకా ఇవన్నీ బాయిలే.
అన్ని బాయిలే. అటు సైడ్ ఏదో సౌండ్ వస్తుంది. అమ్మో, అసలు ఈ బాయిలేంది, గుంతలేంది అసలు, మరి తలుచుకుంటే ఇంత డేంజర్గా ఉంది ఏరియా అంతా. చూద్దాం, ఇవన్నీ మీకు చూపిస్తా చూపిస్తా నేను వచ్చిన ప్లేస్ కూడా మర్చిపోయా, నేను వచ్చిన దారి కూడా. ఇప్పుడు కిందికి ఎలా వెళ్ళాలో ఏమో చూస్తున్నానండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటాయపాలెం అడవి ప్రాంతాల్లో వజ్రాల గనులు కొన్ని వందల సంవత్సరాల క్రితం వెతికి తీసిన వజ్రాలను వెతికి పట్టుకున్న వజ్రాల గనులను అయితే మీకు చూపించబోతున్నాను. రాబోయే వీడియోల్లో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి, చూస్తూనే ఉండండి. మరొక కొత్త వీడియో అయితే మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.